గణేష కోరుట్ల బస్టాండ్ ఏరియాలో కొలువుదీరున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు గణనాథునికి నూట ఎనిమిది భోగాలచే స్వామివారికి నివేదించడం జరిగిందండి. ఇందులో వేలాది మంది భక్తులు పాల్గొని ఆ గణనాథునికి నైవేద్యాలు సమర్పించడం జరిగిందండి. అలాగే ఆ ఈరోజు ఈ కార్యక్రమంలో మన కోరుట్ల మున్సిపల్ చైర్మన్గా అయినటువంటి రవీందర్ గారు కూడా పాల్గొనడం చాలా ఆనందదాయకమండి. లోకా సమస్త సుఖినో భవంతు కోసం ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీ సంకల్ప విఘ్నేశ్వర స్వామి దేవాలయం వారికి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
విలోచనాయంతి నిత్యం త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం. మీరు ఒక్క నిమిషం పక్క జరగాలి అందరూ, దూరం ఉండండి.
పైకి పైకి.
ఇంకొక పక్క. త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం త్వం బ్రహ్మ భూర్భువస్సువరోం గణాదీం పూర్వం చార్యవర్ణాదీం తదనంతరం. అమ్మా మీరు పక్క జరగాలి అందరు, పక్క జరగండి, పక్క జరగ, అటు తిరగకండి. త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం. పక్క గణపతి దేవత గాయత్ర్యా ప్రోక్ష భూర్భువస్సువః తచ్చోరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. తస్మిన్ పుష్పేన పరిషించామి అమృతమస్తం అందరూ కళ్ళు మూసుకొని కృష్ణార్పణం అనుకోండి. ప్రాణాయ స్వా, పానాయ స్వా, వ్యానాయ స్వా, ప్రాణాయ సమానాయ స్వా, బ్రహ్మణే నమః. మధ్యే మధ్య ఉదరపాణి సమర్పయామి. ఉత్తరాపోషణం హస్తో ప్రక్షాళయాం పాదో ప్రక్షాళయాం శుద్ధ ఆచమనీయం తాంబూలం.
అయిపోయిందా?
గజానన భగవానికి గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప మంగళమూర్తి. హరి ఓం. హిరణ్యపాత్రం వధో.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేన వైనం ప్రణయతి బ్రాహ్మణాయుషేయ ఉద్ధరేతుః బ్రాహ్మ అక్షుద్రవ్య సర్వాభిర్దేవైనం ఉద్ధరతి. ఉన్నది అక్కడ అక్షంతలు ఉండండి, కిందే ఉంటుంది చూడు. అరే వెనక వెనక ఉంటుందిరా టేబుల్ కింద.
జై గణేష. ఈరోజు శ్రీ కోరుట్ల సంకల్ప విఘ్నేశ్వర దేవాలయంలో వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అంగరంగ వైభవోపేతంగా నిత్యం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఇక్కడ ఆనవాయితీ అండి. ఎవరైతే ఇక్కడ ఈ గణనాథుణ్ణి ఆరాధిస్తారో, ఎవరైతే గణనాథుణ్ణి సందర్శిస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దేవాలయం శ్రీ సంకల్ప విఘ్నేశ్వరస్వామి దేవాలయం అండి. అలాగే మన ఆహ్వానాన్ని మన్నించి కోరుట్ల కమిషనర్ అయినటువంటి శ్రీ రవీందర్ గారు కూడా మన గణనాథుణ్ణి దర్శించుకోవడానికి వచ్చిన శుభ సందర్భ సందర్భంగా వారికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. లోకా సంస్థ కోసం గణనాథుని సేవ మాకెంత అవసరమో మా కోరుట్ల ప్రజలకు కూడా మీ స-, మీ సేవ అదే విధంగా మాకు అవసరమండి. సదా ఆ గణనాథుడు మమ్మల్ని అందరినీ రక్షిస్తున్న విధంగా రవీందర్ గారు కూడా మా కోరుట్ల ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని లోకా సమస్త సుఖినో భవంతు కోసం మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మా కోరుట్ల ప్రజలకు మా గణనాథుని దివ్య మంగళ శాసనాలతో పాటుగా మీ ఆశీస్సులు, మీ అనుగ్రహం ఉండాలని సదా మా కోరుట్ల ప్రజలందరి తరపున మీకు ప్రత్యేకంగా వేడుకుంటున్నామండి. మీరు ఇక్కడికి రావడం కూడా నిజంగా మా అదృష్టం అండి. ఆ గణనాథుడు సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేరుస్తూ మీకు అన్నింటా విజయం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా కోరుకుంటున్నామండి. మరొక్కసారి మా అందరి పక్షాన కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.